హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Vaishnavi complex B బ్లాక్లో అయితే ఉంటుందండి వీళ్ళ షాప్. మేడ మీదకి అయితే రావాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనం చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటామండి. మంచిగా మనకి చిల్డ్రన్స్ పార్టీ వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు ప్రతి ఒక్కటి కూడా ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తో వస్తుంది. That with ఏంటంటే ఇంపోర్టెడ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. మీరు 4th floor కానీ వచ్చారనుకో ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటాయన్నమాట. ఇంకొకటి రెండు అని అయితే కాదు, మీరు ఒక్కసారి విజిట్ చేస్తే సో మీరే డైరెక్ట్గా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా క్వాంటిటీ ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం తెచ్చి అయితే ఇక్కడ కలెక్షన్ ఉండదు, మనకి బల్క్లోనే తీసుకొచ్చిస్తారు. సో మీకు ఎలా కావాలి అంటే వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కావాలా, సో రెగ్యులర్ వేర్కి కావాలా, జీన్స్ స్టైల్లో కావాలి, మీకు కిడ్స్ దగ్గర నుంచి చక్కగా టీనేజ్ స్పెషల్ కానీ పిల్లలకి, అబ్బాయిలకి, ఇంకా పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఆల్మోస్ట్ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో చూడండి, చక్కగా మన వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసాం కదా, 4th ఫ్లోర్లోని. వావ్, భలే ఉంది ఇది పప్పయ్య చూసుకోండి విత్ కొటేషన్స్. అసలు ఇంకా మనకి స్టార్టింగే ఇంత మంచి కలెక్షన్ అనమాట. ఇవి ప్రైసెస్ ఎలా వస్తాయి సార్ మనకి? ఇవి 500కి 2కి.
500 2 pieces అండి.
సో చూడండి ఎంత బాగుంది అసలు. మనకి ఇది ఒకటి రావడమే చాలా ఎక్కువ, అలాంటిది 500కి 2 అంట. ఇగో కిడ్స్ సైజ్ బట్టి మీరు పిక్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉంది బై బర్త్ నుంచి. చూడండి అదిగో ఇంకా ఒకటి తీస్తే ఒకటి వస్తుంది. సూపర్ ఉంది కలెక్షన్. 500కి 2 అండి. చక్కగా ఇంట్లో ఉన్న పిల్లల సైజ్ బట్టి మీకు ఐడియా ఉంటే మీరు డైరెక్ట్ వచ్చేయండి, ఎవరికి సైజెస్ తెలుస్తాయి. లేదు పిల్లలు అంటే పిల్లల్ని పట్టుకొని వచ్చేయండి. చక్కగా ఈవినింగ్ టైం వచ్చినా కూడా మనకి 7 వరకు షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ 11 to evening 7 అండి. ఎంత బాగుందో. లోపల మళ్ళీ సపరేట్ క్లాత్ వస్తుంది. బయట మనకి ఇట్లా ఇస్తున్నారు కదా ఫర్, మంచి స్మూత్ వస్తుంది. అండ్ లోపల కూడా మళ్ళీ మనకు ఒక ఫ్యాబ్రిక్, అంటే ఇది మనకి రెయిన్ వర్షం అప్పుడు కూడా వేసుకోవడానికి పనికి వస్తుంది అనమాట. 2 in 1 బేస్లో వేసుకోవచ్చు. సో బయట ఇదైనా కూడా మనకి లోపల అయితే వాటర్ అనేది రాదు. సో బాగుంది. ఇదిగో చూడండి బ్లాక్ జాకెట్ ఎంత బాగుందో, బాగుంది ఇది కూడా. సో దేనికి అదే డిఫరెంట్. లాస్ట్ టైం ఈ కలెక్షన్ లేదు మనం తీసినప్పుడు, చెప్పాను కదా. Adventure wild limit with quotations కూడా బాగు. ఇవే మనం బయటికి వెళ్తే ఒక్కొక్కటి 1000 రూపాయలు అలా కొనుక్కోవాలి. చక్కగా అదే ఇక్కడికి వచ్చేసారు అనుకో, ఇల్లు లోపల కూడా మెత్తగా ఎంత బాగుందో. 2 in 1 లా వేసుకోవచ్చు భలే. సేమ్ స్టైల్ బ్లాక్లోని బట్ డిఫరెంట్గా ఉందండి.
చాలా బాగున్నాయి మోడల్స్, వెస్ట్రన్ డిజైనింగ్. సో మంచి అవుట్ఫిట్స్ కావాలి, డిఫరెంట్గా డ్రెస్సింగ్ కావాలి, చక్కగా ఉండాలి అనుకునే వాళ్ళకి the best అండి. అదిగో సో ఇంట్లో పిల్లలు, పుట్టిన పిల్లల దగ్గర నుంచి చక్కగా ఆఫీస్ గోయింగ్ గర్ల్స్, సో ఇంట్లో రెగ్యులర్గా వేసుకోవడానికి మగవాళ్ళకి అన్ని కలెక్షన్ ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఓకే, సో స్వెటర్ దీనిలా కూడా వేసుకోవచ్చు చక్కగా, స్వెట్ షర్ట్ బాగుంది ఇది. అంటే ఇది 2 in 1, మనకి టీ షర్ట్ స్వెటర్లా కూడా వేసుకోవచ్చు, రెండు విధాలుగా పనికొస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు భలే మెత్తగా ఉంది నిజంగా. ఇదిగో చూడండి, మనకి చక్కగా ఈ కోట్స్ ఉంటాయి కదా మనకి బ్లేజర్స్, ఆ స్టైల్లోని కిడ్స్కి అనమాట, బాగుంది. బట్ ఇది కూడా మీకు 500కి 2 మళ్ళీ. ఇప్పుడు ఇందులోకి మనం ఏముందండి, ఒక white T shirt black pant pair చేస్తామనుకో, అదే షోరూంలోనే మనకు 5000 6000 అని చెప్తే మన కళ్ళకి ఎక్కుతుంది అనమాట. కానీ ఏదైనా మనం తీసుకొని సెట్ చేస్తే అప్పుడు కలెక్షన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇదిగో బాగుంది, సూపర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా టూ గుడ్ అనమాట, చాలా బాగున్నాయి. డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నాయి చూడండి, అసలు చాలా మోడల్స్ అనమాట ఇక్కడ మనకు వస్తే. సో అందుకే అతను కూడా చెప్పారు మీరు డైరెక్ట్ రండి, సో చాలా కలెక్షన్ ఉంటుంది అని. ఎందుకంటే ఒక ఫ్యామిలీ వస్తే ఆల్మోస్ట్ సారీస్ తప్ప రిమైనింగ్ అన్ని కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర కవర్ అయిపోతాయండి. ఎవరైనా ఒక ఫ్యామిలీ వస్తే అన్నీ కొనుక్కొని వెళ్ళిపోవచ్చు, అట్ ఏ టైం ఒకేసారి మీకు షాపింగ్ అయిపోద్ది అనమాట. ఇదిగో మనం మూవీస్లో చూస్తూ ఉంటాం కదా, సో అలా వచ్చింది పిల్లలకి, చాలా బాగుంది తెలుసా ఇది. సో ఇదంతా కూడా మంచి షైనింగ్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, మళ్ళీ నెక్ దగ్గర ఇదంతా కూడా మెత్త ఫ్యాబ్రిక్, లోపల మళ్ళీ మనకి లైనింగ్ కూడా బాగుంది మెటీరియల్, మళ్ళీ స్టైల్ బటన్స్. ఇదిగో ఇది పార్టీ వేర్ కలెక్షన్లో ఇచ్చారు రాజస్థాన్ స్టైల్లోని, చక్కగా సైడ్కి ఇట్లా ఓపెన్ ఇచ్చి బాగుంది డిఫరెంట్గా. కానీ ఇది కూడా మనకి స్వెట్ కోట్ లాగే, ఇదిగో లోపల మళ్ళీ వైట్ కలర్ వస్తుంది ఫ్యాబ్రిక్. వావ్, గర్ల్స్కి భలే ఉంటుంది, చిన్న పిల్లలకి ఓవర్ కోట్ లాగా వేసిన చక్కగా స్వెటర్ షర్ట్ లాగా కూడా బాగుంది. సీ గ్రీన్ కలర్ అండి, మీకు ఇందులో బ్లూ వస్తుంది. ఇది జాకెట్ మళ్ళీ ఊలెన్ లా, ఇగో కాలర్ ఏమో మళ్ళీ ఫర్ వస్తుంది, ఇది చాలా డిఫరెంట్ ఉంది. ఎనీ 2 500, ఏవైనా తీసుకోండి, చిన్న సైజు పెద్ద సైజు, సో మీకు ఏవి కావాలన్నా తీసుకోవచ్చు. 500కి 2 ఇచ్చా. డ్రెస్ వచ్చింది ఏకంగా, ఇది కూడా అంతేనా?
500.
ఓకే, సో 500కి 2లోనే బాగుందండి. ఇది నాకు తెలిసి ఒక 1 year వరకు సరిపోవచ్చు, మేబీ 3 years వరకు సరిపోతుంది.
3 ఇయర్స్ వరకు సరిపోతుంది పెద్దగా.
ఓకే, సో చక్కగా 3 ఏళ్ళ బాబు వరకు సరిపోతుందండి. ఇక్కడ ఫీట్స్ క్లోజ్ ఇచ్చారు, అంటే అదే పడకుండా సేఫ్ సెక్యూర్ అనమాట. మనం బైక్ మీద అది వెళ్ళినప్పుడు బాగుంది. ఇక్కడ బటన్స్ అయితే వస్తున్నాయి. ఓకే, ఇదిగో ఇట్లా ఓపెన్. ఓకే, బాగుందండి. సో వింటర్ స్పెషల్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇదిగో మళ్ళీ ఇలా సో అన్ని సీజన్స్కి తగినట్టుగా మంచి బడ్జెట్లో చెవులు కూడా ఉన్నాయి దానికి. ఓకే, ర్యాబిట్ అట్లా అనమాట స్టైల్గా. ఇవి కూడా అంతే, మళ్ళీ సైడ్ పాకెట్లు పిల్లలకి. స్వెటర్స్ చక్కగా వేసి క్యాప్ పెట్టుకోమంటే పెట్టుకోరు కదా, సో హుడీలో ఇలా ఇయర్స్ ఉన్నాయనుకో వాళ్ళు కూడా హ్యాపీగా ఇంకా చక్కగా వేర్ చేసుకుంటారు. బాగుంది డిఫరెంట్ స్టైల్లో. ఇంకో next one more. Okay, so cartoon కొటేషన్స్తో వస్తున్నాయి. అసలు స్వెట్సే చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి బాబోయ్, మనకి సైజులు మోడళ్ళు డిజైన్లు బీభత్సంగా ఉన్నాయి అన్నమాట. ఇదిగో మళ్ళీ అసలు ఇందులో ఇంత చాయిస్ ఉంటుందని మనకు తెలియదు. ఆల్మోస్ట్ నిజంగా కామెంట్ పెట్టండి, స్వెటర్స్ మనం ఏ కలర్ వేసుకుంటాం ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి వేసుకునే రెడ్ బ్లూ బ్లాక్ ఇంకా ఏ స్వెటర్లు అంటే. కానీ వీళ్ళ దగ్గర చూడండి అసలు స్వెట్ షర్ట్స్ హుడీస్లో ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో నిజంగా. ఇదిగో ఇది ఇంకా డిఫరెంట్గా వచ్చింది మనకి. ఓకే, అవేవో మూవీస్ అంటారు కదా, సో అలా వచ్చిందండి ఇది. కార్గోస్ బాగుంది చూడడానికి, కార్గో లుక్ ఉంది కానీ కాదు, మంచి మెత్త ఫ్యాబ్రిక్లో ఉంది. ఇదేమో మళ్ళీ ఇక్కడ లెదర్ టైఅప్స్ ఇలా ఇచ్చారు డిఫరెంట్గా, బాగుంది. బటన్ స్టైల్ కూడాను చూడటానికి లెదర్ ఉంది, లెదర్ కాదు, చక్కగా మంచి మెత్త ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, డిఫరెంట్గా ఉంది లోపల డబల్ క్లాత్లో. ఇదిగో రెడ్ అండ్ బ్లాక్. సో పిల్లలు కూడా కాక్టైల్ పార్టీకి వేసుకునేటట్టుగా మంచి రెడ్ అండ్ బ్లాక్ స్టైల్. చక్కగా హ్యాండ్స్ కూడా మళ్ళీ ఈక్వల్ లెంత్ హ్యాండ్ వస్తుంది. కోట్ ఎంత లెంత్ ఉందో సో హ్యాండ్ కూడా మీకు అదే లెంత్ అయితే ఇస్తున్నారు. సో చూడండి నెక్స్ట్ ఇది కూడా మీకు ఇలా వస్తుంది. ఈ ఆల్మోస్ట్ మనం ఈ షట్టర్ చూసుకుంటే సో అన్నీ అండి, అన్నీ అవేర్నెస్ చూసే కొద్దీ ఇంకా మన కలెక్షన్ అయితే వస్తూనే ఉందన్నమాట. సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. స్వెట్ వింటర్ వేరు, స్వెట్ స్టైల్లోని దట్టు ఏంటంటే with hoodies, including hoodie pant స్టైల్లో కూడా ఉన్నాయి. ఏదైనా సరే మీకు 500కి 2 అయితే ఇచ్చేస్తున్నారు. డైరెక్ట్గా వచ్చి అయితే తీసుకోండి. వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఓకే, సో ఈ షట్టర్ అంతా జెంట్స్ వేర్.
ఈ మొత్తం
ఆహా, ఓకే. ఇవి ప్రైజెస్ ఎలా వస్తాయండి?
ఈ జీన్స్ ప్యాంట్లు, కాటన్ ప్యాంట్లు, ఇవన్నీ నైట్ ప్యాంట్లు ఇవన్నీ ఉంటాయండి. ఇవేమో 1000కి 3, ఆ టీ షర్ట్లు ఏమో 1000కి 4.
ఓకే, అవి 1000కి 4, ఇవి 3.
1000కి 4, 1000కి 3.
ఓకే, సో చూడండి మొత్తం జెంట్స్ వేర్ అనమాట. మెన్స్ వేర్ కలెక్షన్ ఇందులో మీకు కాటన్స్ వస్తాయి, రెగ్యులర్ ఫిట్ ఉంటాయి. అంటే వెరైటీ వెరైటీ మోడల్స్ కదా జీన్స్లోని. సో మీరు ఏవి తీసుకున్నా సరే 1000కి 3. అదిగో. సో ఇప్పుడు ఈ స్మోకింగ్ జీన్స్ అనేది చాలా ట్రెండింగ్ అయిపోయింది. ఒక్కొక్కటి 4-5 వేలు, 10,000 వేలు, డిపెండ్ ఆన్ బ్రాండ్ బట్టి కలెక్షన్ ఉంది. కానీ ఇక్కడైతే మనకి 1000కి 3 ప్యాంట్లు ఇచ్చేస్తున్నారు. అదిగో. సో చూసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ప్యాంట్స్ కూడా మనకి అదే ప్రైస్ అనమాట. సో 1000కి 3 కలెక్షన్ అయితే ఇస్తున్నారు. ఇదిగో. ఓకే, సైజెస్ అనేది జనరల్గా మనకి ఇక్కడ
ఇక్కడ 36 వరకు ఉంటాయండి.
36 వరకు స్టార్టింగ్.
స్టార్టింగ్ 28 దగ్గర నుంచి, 26, 28 దగ్గర నుంచి 36,
ఓకే. సో 26 నుంచి మనకి 34, 36 వరకు కూడా, 36 వరకు అయితే వస్తున్నాయండి.
36 వరకు ఉంటాయి.
ఎనీ
38లో అవన్నీ హెవీ సైజులు రావండి అవన్నీ. అంటే మనం ఓన్లీ చిన్నపిల్లలకే చేస్తున్నాం కదా.
ఓకే. ఆహా! సో 1000కి 3 అనమాట. ఈ సైజెస్ వరకు మీరు తీసుకున్నవి ఏవైనా సరే 1000కి 3 ప్యాంట్స్. షేడ్స్ అవి అయితే చాలా షేడ్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ అందులో మీకు కాటన్ ఇవి కూడా వస్తున్నాయి, అవి కూడా అంతే 1000కి 3.
ఇవన్నీ కాటన్ ప్యాంట్స్ అండి ఇవన్నీ. అవి కూడా ఉంటాయి.
Okay. So same cotton pants కూడా ఉన్నాయి. జీన్స్ వద్దు అనుకునే వాళ్ళకి అది కూడా మీకు 1000కి 3. అసలు స్టిచ్చింగే లేదు అండి మనకి డ్రెస్. అలాంటిది ఇక్కడ మనకి మంచిగా రెడీ టు వేర్లో ఇస్తున్నారు. బల్క్ బల్క్ కలెక్షన్ అనమాట. ఇగో ఇప్పుడు ట్రెండింగ్ ఈ చెక్ స్టైల్ ఇలా అన్నీ కూడా ఈ ప్యాంట్స్ కూడా వీళ్ళ దగ్గర బల్క్ అనమాట. మనం నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ మళ్ళీ ఇలా ఉంటాయి ఉండవో చెప్పలేం కలెక్షన్ నాకు. సో బ్యాక్ పాకెట్స్ అది అంతా కూడా స్ట్రైట్ ఫిట్లో బాగున్నాయి ఇదంతా కూడా.
మొత్తం అన్ని కంపెనీలు, మొత్తం బ్రాండెడ్.
ఓకే. సో మంచి బ్రాండెడ్.
ఎన్ని సంవత్సరాలైనా ఏమో.
సో మనకి విసుగు రావాలన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే ఏం అవ్వదు, అట్లా రఫ్ అండ్ టఫ్గా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం తీయడం ఇప్పుడేమో కానీ సో ఎప్పటి నుంచి ఉన్న షాప్ అండి. ఓకే. సో ఎప్పుడు ఏంటంటే ఇంకా బల్క్ మీద వాళ్ళు ఎక్కువ హోల్సేలర్స్కి ఇచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు సరే రిటైల్ కూడా ఇద్దామని ఒక 1 ఇయర్ నుంచి మనమైతే ఇట్లా మంత్లీ వైజ్ ఒక్కొక్కసారి అయినా సరే కవర్ చేస్తూనే ఉంటాము. ఆల్మోస్ట్ హోల్సేల్ ఎక్కువ. మీకు కూడా ఏదైనా ఫ్రాంచైజ్ పెట్టుకుంటానంటే మంచిగా సపోర్ట్ చేస్తారు. సో మీరు ఒకసారి వచ్చి కావాలంటే డైరెక్ట్గా మాట్లాడండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే అన్ని ఏజ్ గ్రూప్కి ఇక్కడ ఉంటాయి. అగో చూస్తున్నారా, ఫ్రీ సైజ్ మంచి హైట్ ఉండే వాళ్ళు కూడా 1000కి 3 అయితే ఇస్తున్నారు. అగో ఓకేనా. సో ఫిట్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అందుకనే చెప్పారు కొరియర్ లేదు మేడం. సో డైరెక్ట్గా వస్తే మీ సైజెస్ బట్టి మీరు చూసి తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఆ కొరియర్ 1, 2 పెట్టి వాళ్ళకు కూడా అవ్వదు, సో కష్టం అనమాట. అందుకని అండ్ టీ షర్ట్స్ వరకు అయితే మీకు 1000కి 4 టీ షర్ట్లు అండి. అదిగో సో చూడండి డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నాయి. 1000కి 4. ఇవి కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని సైజెస్ మిక్స్లో వచ్చేస్తాయి అనమాట. ఓకే.
క్లాత్ చూడండి, క్లాత్ డిఫరెంట్ క్లాత్,
ఫ్యాబ్రిక్ బాగానే ఉంది. ఇదిగో మెత్తగా మంచి కంఫర్ట్ అనమాట. సో నైట్ వేర్ కింద కానీ మార్నింగ్ వాక్కి దానికి వేసుకోవడానికైనా, లేదా జనరల్గా మార్కెటింగ్కి దానికి వేసుకోవడానికి కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. అదిగో ఒక ప్లెయిన్ టీ షర్ట్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తారనమాట.
ప్లెయిన్ మంచి
జస్ట్ మార్కెట్స్కి అయితే ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా వేర్ చేసుకోవడానికైనా, లేదా వీకెండ్స్లో అట్లా. అదిగో 1000కి 4 టీ షర్ట్స్.
1000.
ఇందులో కూడా మీకు చాలా డిఫరెంట్ కలర్స్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. అదిగో చూడండి సింపుల్గా ఇది కూడా మనకి మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇదిగో చెప్తున్నాను కదా, బట్ట అనేది మీరు వస్తే మీకు ఐడియా వస్తుంది అనమాట. సో నేను చెప్పిన దానికన్నా డైరెక్ట్ వచ్చి తీసుకుంటే ఇంకా బాగుంటుంది కలెక్షన్. ఇదిగో ఇవన్నీ కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తాయి. సో ఇవేంటంటే మనకి షోరూమ్కి వెళ్తే ట్యాగ్స్ వేసేస్తారు. సో ట్యాగ్స్ వేసి ఇది ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అన్నీ ఇంకా ఏదైనా వాళ్ళకి మెయింటెనెన్స్ రావాలి కదండి. ఓకే. సో దాన్ని బట్టి మనమే బేర్ చేసుకోవాలి అది కూడా. బట్ వీళ్ళు ఏంటంటే చక్కగా వీళ్ళది ఫర్మ్ అవ్వడం, ఇంకా మొత్తం హోల్సేల్ పెట్టుకోవడం, సరే రిటైల్ వాళ్ళకి కూడా మంచిగా ఇద్దాము, తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ ప్రొవైడ్ చేద్దామని ఒక మెయిన్ ఐడియాలజీతో ఏంటంటే ఇంకా రిటైల్స్ అనేది కూడా అయితే స్టార్ట్ చేసి పెట్టేస్తున్నారు అనమాట మొత్తం అన్నీ. ఇవన్నీ కూడా మీకు మళ్ళీ కాటన్ వస్తాయి. 1000కి 3.
అదిగో చెక్ స్టైల్లోని వన్ మోర్ కలర్ బాక్సెస్.
రకరకాల ట్రెండ్స్.
So చాలా డిజైనింగ్లోనే డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. అవన్నీ కూడా మీకు 1000కి 3. అండ్ షర్ట్స్ 1000కి 3.
షర్ట్స్ కూడా
ఓకే, సో షర్ట్స్ కూడా అంతేనండి, మీకు 1000కి 3 అయితే వస్తుంది. మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంది, బాగుంది. ఇది ఇట్లా వేర్ చేసి ఇన్సైడ్ ఏదైనా ప్లెయిన్ టీ షర్ట్ వేస్తే బాగుంటుంది, చాలా లుక్ అనేది. ఇదిగో సో చూస్తున్నారా, మనకి 999 అలా ఉంటాయి ఈ స్టైల్ షర్ట్స్. కానీ వీళ్ళ దగ్గర అయితే మనకి భలే ఉంది, 1000కి 3. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అలాగనా బాగున్నాయండి. 1000కి 3. డిపెండ్ ఆన్ your size ఇక్కడ వచ్చి మీరు పిక్ చేసుకోండి. కేవలం డైరెక్ట్ విజిట్ మాత్రమే ఉంది, కొరియర్ అయితే లేదు, ఆన్లైన్ లేదు. ఎందుకంటే చూస్తున్నారు కదా మనకి ఇక్కడ ఇంత కలెక్షన్లో ఆన్లైన్ చేయడం చాలా కష్టము. ఓకే, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇగో ఇందులో కూడా చూసుకోవచ్చు మీకు, ఇందులో ఫ్లోరల్స్, చెక్స్, ప్లెయిన్. సో ఎట్లా కావాలంటే అలా తీసుకోవచ్చు అనమాట. కాలేజ్ వాళ్ళు ఒకటి ఇష్టపడతారు, సో షాప్స్ వాళ్ళకి ఒక ప్యాటర్న్ కావాలి అనుకుంటారు. సో అలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏవైనా మీరు 3 తీసుకోవచ్చు. ఓన్లీ 1000 రూపీస్ అయితే పడుతుంది అనమాట. మనకి స్టిచ్చింగ్ కాస్ట్ కన్నా తక్కువ బడ్జెట్లో మంచి లెనిన్ షర్ట్స్ కూడా అయితే ఉన్నాయండి. Linen, cotton.
linen, Twills, cotton, poly cotton, ఇంకా డిజైనర్ వేరు.
Okay ఓకే, అదే డిజైన్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. మంచిగా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంది షర్ట్స్ కలెక్షన్. ఎనీ 3000 అయితే పడుతుంది కలెక్షన్ అండి. ఇవన్నీ ఎలా ఉంటాయి సార్ ప్రైజెస్ మనకి?
ఇవన్నీ 500 3 పీసెస్ అండి.
500కి 3.
3 పీసెస్ ఇవన్నీ.
ఓకే, అంటే ఇవి మనకి ఓకే, ఆహా, kidswear collection.
చిన్నపిల్లలకి నైట్ pant,
Okay,
jeans ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు,
ఏవైనా 500కి 3.
టీ షర్ట్లు చూసారు కదా ఆ రూమ్లో.
అవును.
ఇక్కడ మొత్తం బాటమ్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, ఈ బాటమ్స్.
ఓకే, సో చూసుకోండి భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యాంట్స్. ఇందులో మీకు జీన్స్ ఉన్నాయి, నైట్ వేర్ ఉన్నాయి, చక్కగా మెత్త మెత్త ప్యాంట్లు, చిన్న చిన్న ప్యాంట్లు, భలే జీన్ ప్యాంట్లు కూడా ఉన్నాయి. ఏవైనా 500కి 3. ఆ టీ షర్ట్స్ అక్కడ చూపించాం కదా, చక్కగా 1000 రూపాయలు తెచ్చుకున్నారంటే మీకు 6 డ్రెస్సులు అయిపోతాయి పిల్లలకి. బాగున్నాయి, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి కూడా ఉన్నాయండి ఇక్కడ మీకు కలెక్షన్ అయితే. అదిగో, సో అందుకే చెప్పాను పిల్లల్ని తెచ్చారనుకో, సో వాళ్ళ హైట్ ఆ హిప్ సైజ్ బట్టి మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట కలెక్షన్ అనేది. ఇక్కడ ఇన్ని పెట్టారు చూస్తున్నారు, అగో లైన్ థీమ్తో అన్ని బ్రాండెడ్, మంచి ఫ్యాబ్రిక్, మెత్త ఫ్యాబ్రిక్. అగో మనకు ఆ ప్యాంటే ఉంటుంది 3999 అలా వేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకా 500కి 3 ఇచ్చేస్తున్నారు. అది మీ ఇష్టం, మీ ఓపిక, మీరు ఎన్ని కావాలంటే అంటే పిక్. అగో నైట్ ప్యాంట్, ఓకే, అదిదాస్ మళ్ళా అయినా అదే నేను తెలుస్తున్నాగా అదిదాస్దే వస్తుంది.
క్లాత్ మంచిది, మామూలు జనరల్ క్లాత్ క్లాత్
సో నేను కూడా మా పిల్లలకి ట్రాక్స్ అది తీసుకున్నానండి ఇక్కడే, ఎందుకంటే ఇప్పుడు ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా. సో మంచిగా అయితే ఉన్నాయి, అదిగో బాగున్నాయి. సో నేను కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి ట్రాక్స్, ఇంకా అవి వాషబుల్లోనే మంచిగా అయితే ఉంది. సో అందుకే నేను సజెస్ట్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. ఇట్లా ఆడపిల్లలకి, అబ్బాయిలకి, చిన్న పిల్లలకి వాళ్ళు కూడా అయితే కలెక్షన్ ఉన్నాయి.
ఈ ఆడపిల్లలు అండి, కాటన్ ప్యాంట్లు
నెక్స్ట్ ఓకే, కాటన్ ప్యాంట్స్ అగో చూసుకోండి, గర్ల్స్కి చక్కగా ఉన్నాయి ప్యాంట్స్.
లేడీస్
అంటే జనరల్గా ఏ సైజ్ వాళ్ళకి వస్తాయి? అలా మనం చెప్పలేం.
ఈ 6th class దగ్గర నుంచి ఇంటర్ వరకు ఉంటాయండి.
ఓకే, 6th to inter వరకు ఉంటాయండి. అంటే ఓకే, డిఫరెంట్గా వస్తుంది.
క్లాత్ డిఫరెంట్ క్లాత్ అండి,
ఆహా, బాగున్నదండి. ఇదిగో
జీన్స్ లాగానే ఉంటుంది కానీ క్లాత్ మామూలు జగ్గింగ్ టైప్ మెత్తగా ఉంటుంది.
బాగుంది కానీ మెత్తగా ఉంది. జగ్గింగ్, ఎస్ జగ్గింగ్ స్టైల్లో వచ్చింది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. చూసుకోండి, గర్ల్స్ కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి, అప్ టు ఇంటర్ వరకు కూడా ఉంది. భలే ఉందండి.
ఇవన్నీ 1000 3 ఇవన్నీ.
1000కి 3. ఓకే, సో ఈ ప్యాంట్స్ వచ్చేసరికి మీకు 1000కి 3 ప్యాంట్స్ అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా లేడీస్ ప్యాంట్స్, చాలా షేడ్స్ ఉన్నాయి. జీన్స్, జగ్గింగ్, అదే అసలు ఈ ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా మెత్తగా.
అసలు ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ అండి అసలు లెనిన్ కాటన్ ఇది.
ఇది కూడా అంతే. ఇక చూసుకోండి, లెనిన్ కాటన్ కూడా ఉంది, కానీ 1000కి 3.
నేనే
మీకు మళ్ళీ సపరేట్ లేదు.
ఇవన్నీ మిక్స్లో వస్తాయండి, మొత్తం అంతా ఎక్స్పోర్ట్
అదే ఇది నేను మొన్న షాప్ పేరు చెప్పకూడదు, అది చూసానండి. సో 1999 అలా అయితే వస్తుంది.
చాలా ఉంటుందండి లెనిన్.
అదే ఆఫర్లో చూసాను అనమాట మొన్న. సో అందుకే చెప్తున్నాను కదా, సో రండి, షాప్ పేరు అయితే మెన్షన్ చేయలేం కాబట్టి డైరెక్ట్గా వచ్చి అయితే తీసుకోవచ్చు. అండ్ ఈ షార్ట్స్
ఇవన్నీ షార్ట్స్ 500కి 2 అండి.
500కి 2 షార్ట్లు. సో చూసుకోవచ్చు. ఇదిగో సైజ్ ఏంటంటే మనకి 10th students వరకు వస్తుందా?
10th నుంచి మామూలుగా 36 వరకు ఉంటాయండి.
36 వరకు. ఓకే, సో 500కి 2 షార్ట్స్ అండి. మనకి 36 సైజ్ వరకు అయితే అవైలబిలిటీ ఉన్నాయన్నమాట.
కాటన్ అండి ఇది.
కాటన్లో వస్తుంది. ఓకే, బాగుందండి. సో కాటన్ జీన్స్ అంటారు, అలా ఉంది, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇందులో కూడా మీకు
ఫ్యాబ్రిక్ మొత్తం డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, అసలు జనరల్ ఫ్యాబ్రిక్ ఏది ఉండదు.
ఓకే, సో చాలా డిఫరెంట్గా అయితే వచ్చిందండి కలెక్షన్. ఎన్ని షార్ట్స్ ఉన్నాయి చూడండి. ఏదైనా సరే మీకు 500కి 2 నిక్కర్లు అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఈ కలెక్షన్ చూడండి, ఇదే షటర్ 500కి 500కి 2.
ఇవి కూడా అంతే, 500కి 2 పీసెస్,
సో చూడండి, ఇవి కూడా ఏంటంటే నిక్కర్స్ గర్ల్స్కి బాయ్స్కి, ఇంకా మీ ఇష్టం అండి ఎలా వేసుకున్న 500కి 2 అనమాట. So different types of shorts, కార్గోస్లోని, కాటన్లోని, linen cotton, so ఇట్లా మనకి డెనిమ్ చాలా అయితే వస్తున్నాయి. ఇలా డైలీ వేర్కి మనం ఈవినింగ్ టైం ట్యూషన్ వెళ్ళినప్పుడు కావాలి అనుకుంటే పిల్లలు కూడా చక్కగా అయితే వేర్ చేసుకోవచ్చు. 500కి 2 అయితే ఇచ్చేస్తున్నారు. ఇగో ఇవన్నీ కూడా ఇంకంతే, మీ ఓపిక, ఎంత ఓపికగా వస్తారో అంత ఓపికగా అన్నీ చక్కగా చూసి నచ్చినవన్నీ మీరు పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. సైజ్ వైజ్ కూడా ఏంటంటే ఇంకా మీరు డైరెక్ట్ చూస్తారు కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ఒకటి బయట ఒకటి వచ్చే ప్రైస్కి మనకి ఇక్కడ ఏంటంటే 2 అలా వస్తున్నాయి, 2 3 అనమాట. ఇవైతే 500కి 2 అయితే ఇస్తున్నారు. నేను ప్రతిదీ ప్రైస్ అనేది ఇంత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, సో కొంచెం క్లియర్గా వినండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే కవర్ చేసాం కాబట్టి. సో క్రిస్టల్ క్లియర్గా చెప్పాను ప్రతి ఒక్కటి కూడా. ఇవి ఎంత షర్ట్స్ మనకి?
500కి 2 పీసెస్.
సో 500కి 2 అండి ఇవి కూడా మనకి. So shirts hoodies style.
ఇవన్నీ హుడీస్ వస్తాయి మొత్తం, ఇవన్నీ హుడీస్,
Okay, so అంటే పెద్ద సైజ్ అనమాట. సో ఇందాక మనం చూసిన దానికి అన్నీ ఉన్నాయి.
పెద్దవి చిన్న సైజులు అన్ని సైజులు.
500కి 2 హుడీస్ అయితే. ఓకే, సో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి హుడీస్ కూడా, మీరు చూసుకోవచ్చు. అటు గర్ల్స్కి బాయ్స్కి. సో రెండు ఇంకా మనం వేర్ చేసుకోవడం అంటే సపరేట్ అనేది 500కి 2 అయితే ఇచ్చేస్తున్నారు.
ఒక సాటర్డే ఆర్ ఫ్రైడే చక్కగా ఫ్యామిలీ అంతా రండి, వచ్చి చూసుకొని నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకు వెళ్ళిపోవచ్చు. బైక్ మీద వెళ్ళినప్పుడు అట్లా ఈవినింగ్ టైం దానికి కూడా సో చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. ఫ్రెండ్స్తో వచ్చినా కూడా చిట్ చాట్ చేస్తూ అట్లా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. మోడల్స్ చూసి నచ్చినవన్నీ ఇగో బ్లాక్ లవర్స్, బ్లాక్లో కూడా సింపుల్ అయితే వస్తుంది. 500కి 2 విత్ సింపుల్ కొటేషన్స్ కూడా అయితే ఉన్నాయి. సో చూసారు కదండి కలెక్షన్ అయితే నిజంగా ఆల్మోస్ట్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అసలు ఒకే షాప్లో ఇన్ని కలెక్షన్ అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. దట్టు ఏంటంటే మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో అయితే ఇస్తున్నారు అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ అనమాట. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఆఫ్ వీడియో ఎలా ఉంది, నెక్స్ట్ డే మీకు మళ్ళీ సపరేట్గా ఇంకా వీళ్ళ దగ్గర నుంచి ఇంకేమైనా కలెక్షన్ కావాలా అని ఉన్నా కూడా మీరు నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ వన్ మోర్, ఇప్పుడు చూపించిన కలెక్షన్స్లో అన్నిట్లో మీకు ఏమైనా ఫ్రాంచైజ్ పెట్టే ఐడియా ఉంటే ఒకసారి షాప్ వాళ్ళని కూడా అయితే మీరు సంప్రదించవచ్చు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.